కృష్ణా తీరానికి కూతవేటు దూరంలో మంగళగిరిలో కొలువై ఉంది శ్రీ పానకాల నరసింహస్వామి క్షేత్రం. స్వయంభుగా వెలిసిన నరసింహస్వామి భక్తులతో పూజలందుకుంటున్నాడు. ఆ స్వామి గురించి తెలుసుకుందాము. ఇటు నరుడు కాకుండా అటు జంతువు కాకుండా ఇద్దరు రూపాల కలయికతో భక్తి సంరక్షణ కోసం విష్ణు చేసిన అద్భుత అవతారం నరసింహ. కోరి కొలిచిన వారి పాలిట కొంగు బంగారంగా నరసింహస్వామిగా భక్తులతో కీర్తించబడుతున్నాడు. భక్తులు వేడుకున్న వెంటనే కాపాడే దయగల దేవుడు నరసింహస్వామి. అందుకే ఆది ఆది శంకరాచార్యులు కూడా తనని ఆపద నుంచి రక్షించమని శ్రీ నరసింహస్వామిని వేడుకుంటూ కరవంబన స్తోత్రం చేశాడు. అంతటి దయామయుడైన ఆ స్వామి కృష్ణానది తీరంలో గుంటూరు జిల్లా మంగళగిరిలో వెలిసి పానకాల నరసింహస్వామిగా భక్తుల పూజలు అందుకుంటున్నాడు. మంగళగిరిలో మూడు నరసింహస్వామి ఆలయాలున్నాయి. కొండ దిగువన ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయము, కొండపైన ఉన్న పానకాల స్వామి ఆలయము, కొండ శిఖరం మీద ఉన్న గండాల నరసింహస్వామి ఆలయము. కొండ దిగువన ఉన్న ఆలయంలో శ్రీ లక్ష్మీ సమేత లక్ష్మీనరసింహస్వామి భక్తులు దర్శించుకోగలరు. హిరణ్యకశిపుని వధించిన తర్వాత నరసింహస్వామి భయంకర రూపంలో రౌద్రంగా ఈ క్షేత్రానికి చేరుకున్నాడు. ఆయన ఉగ్ర రూపంతో ఏర్పడిన వేడి కారణంగా కొండ అగ్నిపర్వతంగా మారిందంట. ఆ కొండ లోపల లావ కూడా ఉందని ప్రచారం ఉంది. ఆ సమయంలో దేవతలంతా ప్రార్థించిన స్వామివారు శాంతించలేదు. అప్పుడు లక్ష్మీ లక్ష్మీదేవి తపస్సు చేసి స్వామినికి అమృతాన్ని సమర్పించడంతో శాంతించారట. అలా మంగళాద్రి పైన పానకాల లక్ష్మీనరసింహస్వామిగా కొలువై ఉండిపోయారు. స్వామికి కృతాయుగంలో అమృతాన్ని, త్రేతాయుగంలో ఆవినెయ్యిని, ద్వాపర యుగంలో ఆవు పాలను సమర్పించారు. కలియుగంలో వాటి లభ్యత తక్కువగా ఉండడంతో బెల్లం పాకాన్ని సమర్పిస్తున్నారు. కొండపై ప్రధాన ఆలయంలో కేవలం నోరు తెరిచి ఉన్న స్వామివారి ముఖం మాత్రమే భక్తులకు దర్శనమిస్తుంది. భక్తులు తీసుకొచ్చిన పానకాన్ని అక్కడ పూజారి స్వామివారి నోట్లో పోస్తారు. సగం అవగానే గుటుక వేసిన శబ్దం వస్తుంది. మిగిలిన పానకాన్ని ప్రసాదంగా తిరిగి భక్తులకు అందచేస్తారు. ఎంత పానకం ఉన్నా ఒక చీమ కూడా స్వామి సన్నిధిలో కనిపించకపోవడం విశేషము. ఇక ప్రధాన ఆలయం పైన కొండ శిఖాగ్ర భాగంలో గండాల లక్ష్మీనరసింహస్వామి ఆలయం కూడా ఉన్నది. ఇక్కడ విగ్రహం ఉండదు. భక్తులకి ఏదైనా గండాలు వస్తే అవి తొలగిపోవాలంటే స్వామిని ప్రార్థిస్తారు. సమస్య తీరిన వెంటనే వారు గండాల స్వామి వద్ద ఆవినీతితో గాని నూనెతో గాని దీపారాధన చేసి మొక్కు చెల్లించుకుంటారు. పానకాల స్వామి గుడి వెనకాల కొంచెం ఎత్తులో శ్రీ లక్ష్మీ ఆలయం ఉన్నది. దీనికి పక్కన ఒక సొరంగం ఉంటుంది. దాంట్లో నుంచి వెళ్ళి కృష్ణా తీరాన ఉన్న ఉండవల్లి గృహలకు వెళ్ళవచ్చంటారు. ఋషులు ఇదివరకు ఈ మార్గం ద్వారానే పయనించి వెళ్ళి కృష్ణానదిలో స్నానం చేసి వచ్చి స్వామిని సేవించేవారంటారు. ప్రస్తుతం ఆ మార్గం మూసుకుపోయింది. సర్వమంగళ స్వరూపిణి సర్వ శుభదాయిని అయిన శ్రీ లక్ష్మి ఇక్కడ తపస్సు చేసింది కనుక ఈ పర్వతం మంగళగిరి అయినది. అంతకుముందు ఈ కొండకు మార్కొండ, మార్కొండ అనే పేర్లు ఉండేవని స్థల పురాణము. పానకాల స్వామి ఆలయంలో లోహంతో చేసిన స్వామి ముఖం మాత్రమే తెరిచిన నోటితో దర్శనమిస్తుంది. భక్తులు స్వామికి సమర్పించే పానకాన్ని పూజారి గారు ఇక్కడ స్వామి నోట్లో పోస్తారు. పానకం సగం అవగానే గుటుక వేసిన శబ్దం వస్తుంది. ఇంకా పానకం పోయడం ఆపి మిగతాది భక్తులు ప్రసాదంగా ఇస్తారు. ఈ పానకాన్ని కొండపైన పూజారులే తయారు చేస్తారు. ఇక్కడ ఇంకా పానకము ఇక్కడ దేవుడికి ప్రసాదంగా ఇస్తారు. ఈ దేవాలయాల్లో ఒక చీమ కూడా కనిపించకపోవడం విశేషము. ఈ పానకాన్ని కొండపైన పూజారులు తయారు చేస్తారు. ఇక్కడ ఇంత పానకం ఇక్కడ దేవుడికి ప్రసాదంగా ఇస్తున్న ఈ దేవాలయంలో ఒక్క చీమ కూడా కనిపించకపోవడం విశేషము. పానకాల స్వామి పానకం తాగడం ఎంత మట్టుకు నిజమో పరీక్షించడానికి ఆ ప్రాంతంలోని జమీందారు వెంకటాద్రి నాయుడు పరీక్షించాలనుకున్నాడు. తమ బావమరిది శక్తి ఉపాసకులు అయిన యార్లగడ్డ అంకినేడితో కలిసి కొండపైకి స్వామివారు తెరిచి ఉన్న నోట్లోకి తన కుడి చెయ్యి పోనిచ్చాడంట. చెయ్యి కొంత దూరం వెళ్ళగానే నములుతున్నట్లు విపరీతమైన బాధ కలిగింది. అంకినీడు గారికి తేళ్లు పాములు కరిచినంత బాధ కలిగిందంట. వెంకటాద్రి నాయుడు గారు చెయ్యి బయటికి తీయగా చెయ్యి రక్తమాంసం లేక రక్తమాంసాలు లేక శల్యవశిష్టంగా ఉండిపోవడం చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు స్వామి మీద నమ్మకం కలిగి స్వామికి తన శరీరం ఆహారమైందని, తన జన్మ స్వార్థకమైందని ఆయన ఆలయ గోపురం నిర్మింపజేశారు. పానకాల స్వామి గుడి వెనుకల కొంచెం ఎత్తులో ఆలయం ఉన్నది. దీని పక్కన ఒక సొరంగం ఉంటుంది. ఆలయానికి నాలుగు వైపులా నాలుగు గోపురాలు, తూర్పునున్న గాలి గోపురం నిర్మాణ శైలి వల్ల ప్రసిద్ధికెక్కింది. మొదట విజయనగర రాజులు ఈ గోపురం నిర్మాణించబడే మూడు అంతస్తులు కట్టించారు. తర్వాత కాలంలో అక్కడి జమీందారు రాజు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఏడు నుండి పద్దెనిమిది వందల తొమ్మిదిలో ఈ గోపురంపై ఇంకొక ఎనిమిది అంతస్తులు నిర్మింపజేశారు. నూట యాభై మూడు అడుగుల ఎత్తు ఉన్న ఈ గోపురం వెడల్పు నలభై తొమ్మిది అడుగులు మాత్రమే. వెడల్పు తక్కువగా ఉండి ఇంత ఎత్తు ఉన్న ఇలాంటి గోపురాలు అరుదుగా కనిపిస్తాయి. అందుకే ఇది ప్రసిద్ధికెక్కింది. దీని గురించి ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏమిటనగా, ఈ గోపురం పద్నాలుగు అంతస్తులు నిర్మించిన తర్వాత ఆ గోపురం ఉత్తరానికి ఒరిగిందంట. గోపురం నిర్మించిన శిల్పి ఆ గోపుర నిర్మాణంలో తను చేసిన తప్పేమిటో తెలియక శిల్పశాస్త్రంలో విజ్ఞానుల సహా సలహా మేరకు కంచీపుర ప్రాంతానికి వెళ్ళి అక్కడ సుప్రసిద్ధ శిల్పులతో ఈ విషయం చర్చించారు. వారు సూచించిన విధంగా మంగళాద్రికి వచ్చి గోపురానికి తూర్పు భాగంలో లోతైన కోనేరు తవ్వించారు. దానితో ఉత్తరానికి ఒరిగిన ఒరిగిన గోపురము చక్కబడి తిన్నగా నిలబడింది. ఈ ఆ కోనేరుకే చీకటి కోనేరుగా పిలుస్తారు. పాల్గొన మాసంలో పదకొండు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు ఇక్కడ ముఖ్యమైనవి. శాంత నరసింహస్వామికి, శ్రీదేవి భూదేవులకి కళ్యాణం జరుగుతుంది. మర్నాడు పౌర్ణమి రోజున రథోత్సవం నిర్వహిస్తారు. స్వామి దేవరులతో సహా ఊరేగే ఈ పెద్ద రథం లాగడానికి భక్తులు పోటీ పడతారు. కనీసం ఆ రథం తాళ్ళు తాకిన పుణ్యమేనని భావిస్తారు. ఈ సమయంలో ఇక్కడ జరిగే తిరునాళ్లకు కూడా ప్రసిద్ధి చెందింది.